ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు వైద్యం పూర్తిగా అందట్లేదు. ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రిలో లక్షల రూపాయల జీతాలు తీసుకున్న వైద్యులు ప్రైవేట్ క్లినిక్లు పెట్టుకొని ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న బాధితుల్ని ప్రైవేట్ క్లినిక్ రమ్మని చెప్పేసే పరిస్థితిలో వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వం దగ్గర నుంచి లక్షల రూపాయల్లో వైద్యులు జీతాల రూపాయల్లో డబ్బులు తీసుకొని కనీసం పేదోళ్ళకి వైద్యం అందలేని పరిస్థితి ఈరోజు ఏర్పడతా ఉంది. అదే పద్ధతిలో చోడవరంలో ఉన్న ఫిజియోథెరపీ డాక్టర్ గారు ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ అంతా చోడవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నా సరే కనీసం వై వైద్యం అందించకుండా ఆయన ఏదైతే ప్రైవేట్ క్లినిక్ చోడవరం శివాలయం ఆర్చి ఎదురుగా పెట్టుకుని ఉన్నారో ఆ క్లినిక్కి రమ్మని చెప్పి చెప్పడం విడ్డూరంగా ఉంది. కనీసం దీని మీద అధికారులు స్పందన కానీ కనీసం ఎంక్వైరీ కానీ జరగకుండా ఉండి పేదలు వైద్యం అందకుండా ఉంది. అదే పద్ధతిలో ఏదైతే కాలేజీ దగ్గర ఒక ప్రైవేట్ క్లినిక్ పెట్టి నక్షత్రాన్ని క్లినిక్ పెట్టి ఆయన అక్కడ వైద్యం అందిస్తూ ఉన్నారు. చోడవరం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన ఏదైతే బాధితులకి మరి సరైన వైద్యం అందట్లేదు. అదే పద్ధతిలో గైనకాలజిస్ట్ గారికి కూడా ఈ ప్రైవేట్ క్లినిక్ పెడతా ఉన్నారు. దీని మీద కమ్యూనిస్ట్ పార్టీగా మేము రైతు సంఘంగా మేము వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి దీనిపైన మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇదే విషయాన్ని మళ్ళీ మేము జిల్లా మెడికల్ ఆఫీసర్ గారు తెలియజేస్తాం. అదే పద్ధతిలో దీన్ని ముఖ్యమంత్రి ఫేసే కూడా పెట్టి పెడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ ఆసుపత్రి పేదవాళ్ళకి వైద్యం అందలేని పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇప్పుడు మాత్రం అధికారులు స్థానిక ఉన్న శాసనసభ్యుడు కానివ్వండి, చోడవరంలో ఉన్న అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ వైద్యుల యొక్క ఆటలు కట్టించి పేదోడికి వైద్యం అందే పరిస్థితి తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.